ఒక ఫెలో రైటర్ నాతో ఒకసారి నవ్వుతూ అనింది, నువ్వు అందంగా ఉన్నావు కాబట్టే నీ బుక్ రేస్ ఎక్కువ మందికి రీచ్ అయిందని. ఆమె సరదాగానే అన్నా నేను సీరియస్గానే ఆలోచించాను. ఎందుకంటే కష్టపడే అమ్మాయిలు పొరపాటున కొంచెం అందంగా ఉన్నా లోకానికి ఆ అందం వెనకున్న కళ, కష్టం, కసి, కన్నీళ్లు కనిపించవు. అంతా ఆ అందం వల్లే వచ్చాయనుకుంటారు. అసలు అందం అంటే ఏంటి? అది రూపమో, రంగో, అలంకారమో కాదు. ఏ ఒక్కరి జడ్జ్మెంటో, అభిప్రాయమో కాదు. ఒక కవి వర్ణనో, చిత్రకారుడి బొమ్మో కాదు. మరేంటది? అందమంటే గుణం. అమ్మాయి నయుండి చెప్తున్నా, I don't want people to call me beautiful. దాని బదులు నీది కష్టపడే తత్వం, నీలో కరుణ ఉంది, నీకు ధైర్యం ఎక్కువ, నువ్వు తెలివైన దానివంటే నాకు.